హాయ్ అండి, welcome to Harika crazy cooking channel. ఈరోజు మనం బీట్రూట్ తోటి జంతికలు వేసుకుందామండి. ఇవి చాలా రుచిగా ఉంటాయి, ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా బీట్రూట్ తోటి జంతికలు వేసుకోవడం వల్ల ఇవి కొంచెం కలర్ఫుల్గా ఉంటాయి కదండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ముందుగా ఒక మూడు బీట్రూట్లను తీసుకుని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకుని కొద్దిగా నీళ్లు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక ఐదారు పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. మీ కారానికి తగినట్టుగా పచ్చిమిర్చి వేసుకోండి. వీటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు పిండి కలుపుకుందాము. ఇందులోకి ఒక కప్పు శనగపిండి, మూడు కప్పుల పొడి బియ్య పిండిని వేసుకోవాలి. ఇవి చాలా రుచిగా ఉంటాయండి, ఒకసారి ట్రై చేయండి. ఇందులోకి కొద్దిగా నువ్వులను కూడా వేసుకోవాలి. అలాగే ఇందులోకి కొద్దిగా వాము కూడా వేసుకోవాలి. అలాగే తగినంత సాల్ట్ని కూడా వేసి ఇదంతా బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. మన ఛానల్లో ఇంకా గోధుమ పిండితో చేసిన జంతికలు, అలాగే అన్నంతో చేసిన జంతికలు కూడా ఉన్నాయండి. వాటి లింకులు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈ విధంగా ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న బీట్రూట్ పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. ఇవి ముక్కలు లేకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా పిండిలో కలిసేలాగా మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఒకవేళ మీకు కారం ఏమన్నా తక్కువగా అనిపిస్తే కొద్దిగా కారం వేసుకోవచ్చండి. ఈ పిండి మొత్తాన్ని కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. నీళ్ళు ఒకేసారి వేసేయకుండా ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ చూసారు కదా, ఈ విధంగా పిండిని కలుపుకోవాలి.
ఇప్పుడు ఈ పిండిని జంతికలు గొట్టంలో వేసుకుని మీకు నచ్చిన ప్లేట్ పెట్టుకుని జంతికలు వేసుకోండి. నేనైతే ఈ ప్లేట్ పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పిండిని వేసి దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఈ జంతికలు ఆయిల్ కూడా తక్కువ పీల్చుకుంటాయండి. అలాగే బయట కొనే పని లేకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత చూసారు కదా, ఈ విధంగా చిన్న చిన్న జంతికలను వేసుకోవాలి. ఒకవేళ మీరు ఇలా వేసేటప్పుడు నూనె వేడి తగులుతుంది చేతికి అనుకుంటే ఒక ప్లేట్ మీద వేసి కూడా వేసుకోవచ్చండి. ఇలా వేసిన తర్వాత వీటిని కొద్దిసేపు కదపకుండా ఉంచాలి. చూసారు కదా, కొంచెం వేగిన తర్వాత దీన్ని రెండో వైపుకి తిప్పుకోవాలి. చూసారు కదా, ఈ జంతికలు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. వీటిని పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. అలాగే బీట్రూట్ తినడానికి ఇష్టపడిన వాళ్ళు ఈ విధంగా జంతికల కింద వేసుకోవచ్చండి. ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, ఇవి వేగిపోయాయి. ఆయిల్లోని బుడగలు మొత్తం పోయిన తర్వాత వీటిని తీసేసుకోవాలి. ఈ విధంగా వేయించి తీసుకోవాలి. ఇదే విధంగా ప్లేట్ మీద వేసి చూపిస్తాను. ఒక ప్లేట్ తీసుకుని దాన్ని కొద్దిగా నీళ్ళతో తడుపుకోవాలండి. ఇప్పుడు ఆ ప్లేట్ పైన ఈ విధంగా జంతికలు చుట్టుకోవాలి. ఇప్పుడు వీటిని ఆయిల్లో వేసుకుంటే మీకు చేయి కాలకుండా ఉంటుంది. చాలా సులువుగా కూడా అయిపోతాయండి. చూసారు కదా, చేతికి వేడి తగలకుండా ఈ విధంగా చాలా సింపుల్గా వేసేసుకోవచ్చండి. ఒకసారి ట్రై చేయండి. వీటిని కూడా ఈ విధంగా రెండు వైపులకి తిప్పుకుంటూ వీటిని వేయించుకోవాలి. ఇంతేనండి, ఎంతో సింపుల్గా అలాగే ఎంతో రుచిగా ఉండే బీట్రూట్ జంతికలు ఒకసారి ట్రై చేయండి.
నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీటిని ఒక డబ్బాలో పెట్టుకుంటే నెల రోజులైనా పాడవకుండా ఉంటాయి. Thank you for watching.